అందరికీ నమస్కారం. ఏసీ చూడండి ఎలాగైపోయిందో, మొత్తం నల్లగా మసిబొగ్గులాగా అయిపోయింది కదా. ఎందుకు అనుకుంటున్నారు? నేను అట ప్రతి వారం కూడా దూపం వేస్తాను కదా, అందుకని అలాగ అయిపోయింది అంటే ఆ దూపం అంతా కూడా లోపలికి వెళ్ళిపోయి అలా బ్లాక్ అయిపోయిందని అంటున్నారు. అది కాదండి అసలు విషయము. కొని మూడు సంవత్సరాలు అవుతుంది, ఇంకా కొత్త కొత్తలాగా ఉండమంటే ఉంటదో చెప్పండి. ఒకసారి అయినా సరే సర్వీసింగ్ చేపించాలి కదా, చేపిస్తే కదా అది క్లీన్ గా ఉంటుంది. వస్తువు కొన్నామంటే కాదు, దాని మెయింటెనెన్స్ కూడా మెయిన్ కదా. అయితే మా వారు ఏమన్నారంటే మూడు సంవత్సరాలు ఇప్పుడు నేను నా బలవంతం మీద ఇదైనా సరే చేపించా, లేకపోతే ఇంకా ఉంచుందిరు అనమాట. ఎందుకు అనుకుంటున్నారు? ఏసీ వేస్తుంటే కూలింగ్ అవ్వట్లేదు. అది కరెంట్ బిల్ అనేది రెండు వేలు దాటి వచ్చిందండి నెల. అందుకనే ఇప్పుడు జ్ఞానోదయం అయింది మా వారికి. బిల్లు చూడగానే ఇంకా టెక్నీషియన్ పిలిపించి క్లీన్ చేయించారు. అతను కూడా ఇది తీయగానే అతను కూడా ఆశ్చర్యపోయారు ఇంతలాగానే. అందుకే ఎవరు కూడా ఇలా లేట్ చేయకుండా ఎప్పటి వస్తువు అప్పుడు క్లీన్ చేసుకోవడం బెస్ట్. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.